హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jalaja tailoring and vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సొరకాయ గారెలు ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఇవి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వెయిట్ లాస్ కావడానికి కూడా చాలా ఉపయోగపడతాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా సొరకాయని తీసుకోవాలి. దీనిపైన లేయర్ని తీసివేయాలి. సొరకాయని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ లోపల ఉన్న విత్తులను, గుజ్జును తీసివేయాలి. ఇలా చిన్నగా తురుముకోవాలి. ఇప్పుడు ఇలా తురుముకున్న గుజ్జుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వేయాలి. మిక్సీ జార్ తీసుకొని నాలుగు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ సన్నగా తరుపుకున్నది ఇందులో వేయాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. మిక్సీ వేసుకు మిక్సీ వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో యాడ్ చేయాలి. ఇందులో చిటికెడు పసుపు, హాఫ్ కప్ నువ్వులు, హాఫ్ కప్ కరివేపాకు తురుము, హాఫ్ కప్ కొత్తిమీర తురుము, ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా ముద్దగా కలుపుకోవాలి పిండిని. పిండి ఒకవేళ లూజ్గా ఉంటే ఇంకొంచెం పిండి కలుపుకోవాలి. నాకైతే వన్ కప్ పిండి పట్టింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాందీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండిని ఇలా చిన్నగా ముద్ద తీసుకొని ఇలా గారెల్లా ఒత్తుకోవాలి. మధ్యలో హోల్ చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసివేయాలి.
వేడివేడిగా సొరకాయ గారెలు రెడీ అయ్యాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.